గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరులో చంద్రుడు, పదకొండులో కుజుడు, ద్వితీయంలో శుక్రుడు. ఉత్సాహంగా ఆలోచించి ప్రణాళికలు సిద్ధం చేయండి. మానసిక శక్తి సదా రక్షిస్తుంది. అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోవద్దు. దృఢ సంకల్పంతో పనులు మొదలు పెట్టండి. లక్ష్యం సిద్ధించేంత వరకు ఓపికతో పనిచేయండి. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక సంపత్తి వృద్ధి చెందుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకోండి. ఉత్సాహంగా పనిచేయండి. ఇతరులకు సహాయం చేయబోయి ఇబ్బందులకు గురికారాదు. అవసరాలను దృష్టిలో పెట్టుకుని కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. మిశ్రమ కాలంగా ఉంది. వచ్చిన అవకాశాన్ని సింహరాశి వారు సద్వినియోగం చేసుకోవాలి. అధికారులతో సత్సంబంధాలు కొనసాగించాలి. ప్రతి విషయాన్ని సర్దుకుపోతే ఏ ఇబ్బంది ఉండదు. మిత్రభావనతో లక్ష్యాలను పూర్తి చేయండి. బంధువర్గం వారితో సత్సంబంధాలు బలపడతాయి. నమ్మకంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. వారాంతంలో శుభవార్త వింటారు.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారి ఇష్టదేవతా ధ్యానం చేయటం శుభప్రదం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దశమంలో గురువు ఉన్నారు. శనగలు దానం చేయండి.